తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం, చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
ఈరోజు నాలుగో రోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి భద్రాచలం గారు కనీసం ముప్పై నిమిషాలు అంబేద్కర్ గారి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి, ఈ ప్రోగ్రాంను ఉద్దేశించి.
పీపుల్ ఎడ్యుకేషన్ సొసైటీ మరియు ఎస్ఎస్డి సభ్యులకి మరియు బిఎస్ఐ సభ్యులందరికీ, దీక్ష పూనిన సభ్యులందరికీ నా యొక్క జై భీములు తెలుపుకుంటున్నాను. నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందరికీ మీ అందరికీ జై భీములు తెలుపు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఎస్ఎస్డి జిల్లా ప్రధాన కార్యదర్శి నరేష్ గారు మాట్లాడారు.
అందరికీ జై భీమ్. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం గురించి ఈ నెల ఒకటో తారీఖు నుంచి వెళ్ళి నిత్య పూలమాల చేసినందుకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాలుగో రోజు కార్యక్రమం సందర్భంగా భద్రాచలం గారు పూలమాలను వేసి వారు తెలియజేసినందుకు, వారికి కృతజ్ఞత తెలియజేసినందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ప్రెస్ కమిటీ సభ్యులు నామా వేణుమామ గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Jai Bheem Deeksha Jai Bheem Deeksha నిత్య పూజల కార్యక్రమం బాబా సాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నూట ముప్పై మూడవ కార్యక్రమం అన్నమాట. అలాగే అంబేద్కర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలపడం జరుగుతుంది. గమనించవచ్చు. మూడో తారీఖుని పద్నాలుగో తారీఖు దీక్ష చేపట్టి మనంత ఘనంగా నూట ఎనిమిది అన్ని గంటల వేసి ఘనంగా ఇలా నిర్వహించడం చాలా కృతజ్ఞత తెలుపుతున్నాము. జై భీమ్.
రాష్ట్ర ఈసీ మెంబర్ గారు అంతే సార్ గారు ఒక నిమిషం కొన్ని నిమిషాలు కావాల్సింది.
అందరికి జై భీమ్ అండి. నమో బుద్ధాయ. మనం కొద్దిమంది ఉన్నా కానీ మనము అంబేద్కర్ ఆశయ సాధన కోసము ముందుకు తీసుకెళ్లడం కోసము కంకణబద్ధులమై ఉన్నాము.
జై భీమ్.
మొన్నటి ప్రోగ్రాంలో నేను నల్గొండ వెళ్ళడం జరిగింది. సారు అక్కడ కూడా మనల్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ భీమ్ దీక్ష తీసుకున్నారు.
వాళ్ళు విత్ ఫ్యామిలీస్ ఒక ఆరుగురు తీసుకున్నారు. ఆరు ప్లస్ ఆరు అంటే భార్యలు కూడా ఈ దీక్ష తీసుకున్నారు, పన్నెండు మంది తీసుకున్నారు. మనం కూడా సరే మన మేడం తీసుకోకున్నా ఈ కార్యక్రమానికి వాళ్ళను కూడా కనీసం దీక్ష తీసుకున్న వాళ్ళు వస్తే మంచిది. సరే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, మనం చెప్పినంత ఈజీగా ఉండదు. ఒక కార్య ఈ పద్నాలుగు రోజులు ఒక రోజు వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే, మరి నామ నాగయ్య సార్ అయిపోయింది, మన పెద్ద మనకు దిక్సూచి లాంటి వారు సలహా ఇచ్చేసి మనకు అలా చేస్తే బాగుంటుంది. ఇకపోతే అంబేద్కర్ గారి ఆశయమైన వారు సంస్థలను స్థాపించి మనకు తన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఆ సంస్థల ద్వారా మనల్ని వెళ్ళమన్నారు. పిఈఎస్ ద్వారా ఎడ్యుకేట్ చేస్తుంటాము. ఆ తర్వాత అజిటేషన్ అనేమో ఎస్ఎస్డి ద్వారా చేస్తాము, ఆర్గనైజ్ ఏమో బిఎస్ఐ ద్వారా చేస్తాము. మన బిఎస్ఐ బుద్ధిజంలో మన దాని గురించి మాట్లాడుకుంటే అనిత్య, అనత్త, దుఃఖ అనేది ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అనిత్య అంటే ఏది కూడా నిత్యం కాదు, ప్రతిదీ మారుతుంటుంది. ఐన్స్టీన్ మనకు చెప్పినట్లుగా E is equal to M C square అని చెప్పి ద్రవ్యరాశి మార్పు చెందుతుంది, శక్తి వెలువడుతుంది అని చెప్పి, ఇది నాకు బౌద్ధంలో బుద్ధుడు చెప్పిన దాని ప్రకారంగా నేను ఆలోచించానని చెప్తాడు. బుద్ధుడు కూడా అంటే మన ద్రవ్య నిత్యత్వ నియమము అంటాము, మీరు వినే ఉంటారు. పటిచ్చ సముత్పద అని అంటాము, అంటే ప్రతిదీ మారుతుంటుంది, నీతి మారుతుంది, న్యాయం మారుతుంది, మన వృత్తులు మారుతుంటాయి. అణిచివేయబడే వాళ్ళు ఎప్పుడూ అణిచివేయబడే ఉండరు, అణిచివేసే వాళ్ళు ఎప్పుడూ అలాగే ఉండరు, ప్రతిదీ మారుతుంటుంది. కాకుంటే దానికి కాలం ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. మనం కూడా మన తాత ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో కొన్ని ధర్మాలలో ఉన్నాము, మనం దాన్ని మార్చుకోవాల్సిందే. మారడానికి మనం పునాదులుగా ఉండాలి. మన కుటుంబానికి వచ్చే తరాలకి మనం ఇలా వెళ్తూ ఉంటే వాళ్ళే మారుతూ ఉంటారు. ఆ తర్వాత అనత్త, అనత్త అంటే ఆత్మ లేదు అని. ఎప్పుడైతే మనకు పాపపుణ్యాలు గత జన్మల ద్వారా ఈ జన్మలో నువ్వు ఇంతే, ఈ కులంలో పుట్టినావు కాబట్టి నువ్వు గత జన్మలో పాపం చేసినవు, అందుకని నువ్వు అనుభవించాలి అని కొన్ని ధర్మాలు చెప్తుంటాయి. ఈ పుణ్యం చేస్తే నీ ఆత్మ పరలోకానికి వెళ్తాయి అని కొన్ని ధర్మాలు చెప్తుంటాయి. అయితే బుద్ధుడు అదేం చెప్పలేదు, అసలు ఆత్మ లేదు అన్నాడు. అనత్త అంటే ఆత్మ లేదు అని. ఈ జన్మలోనే నువ్వు మంచి చేయాలి, ఈ జన్మలోనే నువ్వు పని నువ్వు నువ్వేమిటో నిరూపించుకోవాలి. గత జన్మలు లేవు చేయబట్టి నీకు ఈ వర్ణ వ్యవస్థ అనేది తప్పు అని చెప్తాడు. వర్ణ వ్యవస్థ అంటే తప్పు చేసిన వాళ్ళు కింది కులాల్లో, పుణ్యం చేసే వాళ్ళు ఉన్నత వర్గాల్లో పుడతారు అనేది. అసలు ఆ వర్ణ వ్యవస్థ కారణమైన ఆత్మ లేదని చెప్పేసరికి వాళ్ళ వ్యవస్థలన్నీ కుప్పకూలిపోతుంటాయి.
మనం కూడా ఇంకా వర్ణ వ్యవస్థను ఢీకొనాలంటే మనం ఈ అనత్త అనే దాన్ని మనం ఫాలో కావాలి. మూడవది దుఃఖ. దుఃఖ అంటే ఏడుస్తూ ఉండడం కాదండి, అసంతృప్తికి ఉండడము. ఏ స్థాయి వల్ల అయినా, ఏ ఉద్యోగి అయినా, కోట్ల కొద్ది సంపాదించినా పేదవాడైనా కానీ కొంత బాధతో ఉంటాడు. ఆ బాధకు కారణాలు ఉంటవి. ఆ కారణాలు తెలుసుకొని మనము సరైన జ్ఞానం పొందితే బయటకు వస్తాము. ఇది బుద్ధుడు చెప్పాడు. ఈ బుద్ధుడు చెప్పిన ధర్మాన్ని అంబేద్కర్ గారు మనకు చూపారు. అంబేద్కర్ గారు చూపిన ఈ ధర్మాన్ని మనం పాటించాల్సిందే. ఎందుకంటే మనము అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి అంబేద్కర్ ఆశయాలు సాధిస్తామని చెప్తాము. అంబేద్కర్ ఆశయాలలో ఇది ముఖ్యమైనది. మనం ఓటును సరిగ్గా వినియోగించుకోవాలి, బాగా ఎడ్యుకేట్ కావాలి. మూడో అంశము బౌద్ధం స్వీకరించాలి. కాబట్టి మనము దీనిని ముందుకు తీసుకువెళ్ళాలి. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తేనే మనము సరైన మార్గంలోకి వెళ్తున్నట్టు మనం ఈ ధర్మాన్ని పాటించాలి. అందరికీ ఈ ప్రోగ్రాంకు హాజరైనందుకు, మన భద్రాచలం సారు దీంట్లో ఈరోజు పూలమాల అలంకరణ చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ కూడా మరొకసారి జై భీమ్, నమో బుద్ధాయ. జై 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 భీమ్, జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్.
కార్యక్రమాన్ని ఉద్దేశించి భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షులు ఎర్రమల్ల రాము గారు.
ఈ దేశంలో రెండు వేల ఐదు వందల అరవై ఏడు సంవత్సరాల క్రిందట ఏర్పడిందే బౌద్ధం. ధర్మం ఏదైతే ఉందో ధర్మాన్ని యథాతథంగా ఆచరించడం అనేది మానవ ధర్మం. ఇవాళ ధర్మశాస్త్రాలలో చాలా మంది చాలా రకాలుగా చెప్తా పోతా ఉన్నారు. ఒక వ్యక్తికి తాను ఉన్న చోటకు తీసుకొచ్చి తన కాళ్లకు మొక్కి తాను చెప్పిన ఉద్బోద్ఘాతాలు విని తనకు నమస్కరిస్తే అది ధర్మం అంటాడు. కానీ వీళ్ళకంటే ముందు ధర్మాన్ని యథాతథంగా పాటించాల్సిన అవసరం ఉంది అని చెప్పినటువంటి గౌతమ బుద్ధుడి యొక్క సిద్ధాంతాల్ని పూర్తిగా నాశనం పట్టించడానికి ఓ చిత్రమైన విషయం ఏమిటంటే, గుప్తల రాజ్యంలో వాళ్ళు పరిపాలనలో ఉన్నప్పుడు, వాళ్ళు పాలకులుగా వ్యవహరిస్తున్న కాలంలో బౌద్ధులను నరికేశారు. బౌద్ధులను ఏకతరంగా నరుక్కుంటూ పోవడం జరిగింది. చివరకు నువ్వెక్కడైతే నీకు బౌద్ధులు దొరకకపోతే కొబ్బరికాయ కొట్టమన్నాడు. ఇవాళ కొబ్బరికాయను కొట్టడం ఆచారంలో మనం పెట్టుకున్నాం. కొబ్బరికాయ కొట్టడం అంటే బౌద్ధులను నరకడం అని అర్థం. ఈ అర్థాన్ని మనం తెలవకుండా ప్రతి శుభకార్యంలోనూ శుభకార్యం అనే పేరు మీద మన బౌద్ధులను చంపుతున్నాం. దయచేసి ఈ రోజు నుంచి దీక్ష తీసుకున్న వాళ్ళైనా సరే ఆ నియమం పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున వాస్తవికంగా బాబాసాహెబ్ అంబేద్కర్ నూట పద్దెనిమిదవ పెళ్లి రోజు, ఆయన పెళ్లి రోజు చేపల మార్కెట్లో చాలా సాదాసీదాగా జరిగినటువంటిది. తొమ్మిదేళ్ల వయసులో గల రమాబాయి, పదిహేనేళ్ల వయసులో గలటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కు మార్కెట్లో, చేపల మార్కెట్లో వివాహం జరిగిన రోజు. ఆయనకు మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలపాలి. జై భీమ్! పెళ్లి శుభాకాంక్షలు బాబాసాహెబ్ అంబేద్కర్కు, పెళ్లి శుభాకాంక్షలు బాబాసాహెబ్ అంబేద్కర్కు. అంటే మనం మన వాళ్ళని మనం స్మరించుకుంటే తప్ప, మన జాతి గురించి మనం తెలుసుకుంటే తప్ప ముందు భవిష్యత్తు వాళ్ళ తరాల వాళ్ళకు తెలియదు, మనకే తెలియదు. తెలియనప్పుడు మన భవిష్యత్ తరాల వాళ్ళకి ఏం చెబుతాం? అందుకనే ప్రతి ఇంట్లో మీరు బైబిల్ పెట్టుకుంటారో, భగవద్గీత పెట్టుకుంటారో, రామాయణం పెట్టుకుంటారో, ఇంకేదైనా పెట్టుకొని ఖచ్చితంగా అంబేద్కర్ జీవిత చరిత్ర అనేది ప్రతి ఇంట్లో ఉండాలి. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవలు ఏంటంటే మనకి ఈ రోజున పిల్లలు మనమే చదవకపోతే మన పిల్లలకి ఏం తెలుస్తుంది? ముందు ముందు తరాల వాళ్ళకి ఆ పిల్లలకి ఏం తెలుస్తుంది? తెలియదు. కాబట్టి ముందు మనం నేర్చుకోవాలి, మనం చదవడం నేర్చుకోవాలి, జ్ఞానం నేర్చుకోవాలి. జ్ఞానం అనేటువంటిది ఎక్కడో లేదు, నువ్వు చదవడం వల్లనే జ్ఞానం వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి అజ్ఞానులు అంటే మీరు చదువుకోవడానికి కానీ, ఊళ్ళోకి రావడానికి కానీ, ముట్టడానికి కానీ వీలు లేదని ఆంక్షలు పెట్టారు వాళ్ళు. ఇవాళ ఆంక్షలు ఉన్న కారణంగానే ఇవాళ అదే ఆంక్షలు పర మనం చదువుకొని ఎంబీబీఎస్, ఎంఎస్ డాక్టర్లమై, యాక్టర్లమై, లాయర్లమైనా ఈ రోజు వరకు కూడా అదే పద్ధతిని పాటిస్తున్నాం. ఒక ఇంటి నిర్మాణం జరిగిందంటే మన శ్రమ, మన శ్రమకు తగినటువంటి పెట్టుబడితోనే పెట్టుబడి పెడుతున్నాం, జాగా కొంటున్నాం. అది సవిష్టంగా ఉంటుందట, స్పష్టంగా ఉంటుందట, అది న్యాయం జరుగుతుందట. అది ఎట్లా న్యాయం అండి? మన డబ్బులతోటి వాడి కాళ్ళకు మొక్కి, వానికి చేతిలో పెట్టి, వానికి దండం పెట్టి, వాడితో తలంబ్రాలు వేయించుకొని వాని కాళ్ళకు మొక్కిన తర్వాత నువ్వు పరిపూర్ణంగా ఎట్లయితావు? నువ్వు జ్ఞానస్తుడు ఎట్లయితావు? జ్ఞానం అనేటువంటిది నువ్వు శాస్త్రీయంగా సైంటిఫిక్ అనాలిసిస్లో జ్ఞానం అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక స్తోమత, నీ ఆర్థిక స్తోమత కావాల్సినటువంటి రాజ్యాంగంలో బరాబర్గా నీకు హక్కులు కల్పించడం జరిగింది. ఈ హక్కుల్ని మనం సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడం లేదు.
ఆ ఉపయోగం లేని కారణంగానే మనం ఇవాళ ఫెయిల్ అవుతున్నాం. ఇవాళ కేవలం ఒకే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇరవై ఎనిమిది మంది పెట్టుబడిదారులు ఒకే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, గుజరాత్ రాష్ట్రం నుంచి ఆ ముప్పై ఎనిమిది మంది వ్యక్తులే ఇవాళ చూడండి, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కిరాణం కొట్టు కానీ మొదలుకుంటే ఇంట్లో పిల్లలు ఆడుకునే ఆట వస్తున్న వరకు గుజరాత్, బీహార్, రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి కంపెనీ నుంచి వస్తున్నటువంటివే. ఈ కంపెనీ నుంచి ఎవరిస్తున్నాడు అంటే కంపెనీ తయారు చేసేటువంటి తయారీదారుడు డైరెక్ట్గా వాని కులం వాళ్ళకి ఇస్తున్నాడు. ఆ కులం వాడు ఇక్కడ దుకాణం పెడుతున్నాడు. ఇక్కడ చూడండి, సూర్యాపేటలో మీకు రమారమి ఒక పదిహేను ఇరవై కోట్ల దాకా స్టార్ట్ అయినాయి. అరే వాడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి బతుకుతా ఉన్నాడు. వాడు చేసినట్టు వస్తువు డైరెక్ట్ తీసుకొచ్చి అమ్ముతున్నాడు. మరి మన వాళ్ళు ఎందుకు కంపెనీలో లేరు అంటే రాజ్యాన్ని ఎవరైతే పరిపాలిస్తాడో, రాజకీయంగా ఎవరైతే అభివృద్ధి చెందుతారో, రాజ్యాంగాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటాడో వాడే ఈ దేశానికి పాలకుడు అవుతున్నాడు. అందుకనే ఇవాళ నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్నటువంటి బ్రాహ్మణ, పది శాతం కూడా, ఎనిమిది శాతం కూడా, రెండు శాతం, ఈవెన్ మూడు శాతం కూడా ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇవాళ తొంభై ఎనిమిది శాతం ప్రజలపైన పెత్తరికం చలాయిస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యపడుతుంది? ఇంతకుముందు పంతులు గారు చెప్పారు, ఓటు ఓటుతోటే రాజ్యాంగం నడవాలి. ఒకానొకప్పుడు అశోకుడు కత్తి యుద్ధం చేసి సూర్యుడు అస్తమించిన సామ్రాజ్యాన్ని మొత్తం కూడా కైవసం చేసుకుని బౌద్ధాన్ని స్వీకరించి ఇక్కడి నుంచి విసర్జన చెప్పి ప్రమాణం చేసి మొత్తం మొక్కలు నాటడం, సామాజిక పరమైన సేవలు చేయడం, చదువులు నేర్పడం అనే కార్యక్రమం చేశాడు. అదే ఆచరణలో మరి అశో మన అశోకుడి యొక్క ఆచరణని సునాద ఆచరణలో తీసుకున్నటువంటి వాడు ఛత్రపతి శివాజీ. వీళ్ళ యొక్క ఆచరణని పూలే అంబేద్కర్ అంబే పూలే గారు తీసుకొని, పూలే గారు జ్ఞానమే ముఖ్యం, చదువే ముఖ్యం అని చెప్పనని ఒక స్కూలుతో స్టార్ట్ అయినటువంటి స్కూల్ని ఇరవై నాలుగు స్కూళ్లకు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో స్టార్ట్ చేసినటువంటి ఒక స్కూలు పది సంవత్సరాల నుండి ఇరవై ఆరు స్కూళ్ళకు కూడా పెంచి బ్రిటిష్ వాళ్ళని నిలదీసి మీరు ఖచ్చితంగా మా విద్యార్థులకు చదువు నేర్పించాలి, మా పిల్లలు చదువు నేర్పించాలని చెప్పి డిమాండ్ చేసిన చరిత్ర. ఆ డిమాండ్ చరిత్ర నుంచి వచ్చినటువంటి బరోడా సంస్థానంలో అంబేద్కర్ గారికి స్కాలర్షిప్ రావడానికి కారణం ఏర్పడింది. అంటే ఈ చరిత్ర మనం ఎందుకు చెప్పుకోవాలంటే మన పిల్లలకు మనం తెలపాలి, మనం తెలుసుకోవాలి. ఇది ఎప్పటికప్పుడు నిరంతరం ప్రచారం చేస్తూ ఉండాలి, ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తుండాలి. అధ్యయనం చేసినప్పుడు మాత్రమే జ్ఞానం పొందుతాము. జ్ఞానం ద్వారానే ఈ దేశాన్ని మార్చుకుంటాం, రాష్ట్రాన్ని మార్చుకుంటాం, రాజ్యాంగాన్ని మార్చుకుంటాం. రాజ్యాంగంలో అవసరం ఉన్న అంశాలన్నింటి కూడా కూడా దొంగగా ప్రవేశపెట్టిన వాటన్నిటి కూడా తొలగించి అంబేద్కర్ రాసినటువంటి యథాతథమైన రాజ్యాంగాన్ని అమలు పరచుకోవడంలో అప్పుడు మాత్రమే భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం తప్ప ఊరికే మన మాటలు చెప్తూ రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం మా జన్మకు, రాజ్యాంగం జోలికి వస్తే ఖబర్దారు మీరు అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఈ సవాళ్ళతో అయ్యే పని కాదు. ఈ సవాళ్ళు పనికిరావు. గౌతమ బుద్ధుడు చెప్పలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పలేదు, ఛత్రపతి శివాజీ చెప్పలేదు, అశోక మహారాజు చెప్పలేదు. మరి ఎందుకు వస్తున్నాయి? ఒకటప్పుడు ఉపన్యాసాలతో మనల్ని రెచ్చగొట్టి మనల్ని అపాసపాలు చేస్తూ మనల్ని అవమానిస్తున్నారు. ఈ అవమానాలకన్నింటినీ మనం వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. తిరుగుబాటు అంటే నువ్వు పరిణామ క్రమంలో నీకు వచ్చినటువంటి మార్పుతో నువ్వు ప్రజలకు రావడం, ప్రజల యొక్క చైతన్యాన్ని, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని సగౌరవంగా తీసుకొని మనం అందరం కూడా సమానత్వమైనటువంటి ఆలోచన విధానాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే గౌతమ బుద్ధుడి యొక్క ఆలోచన విధానంలో మనం పయనించిన వాళ్ళం అవుతాం. అప్పుడే నిజమైనటువంటి భారత రాజ్యాంగానికి రచించిన ఒక రామ రామ ఏదైతే రాజ్యాంగం ఉందో రాజ్యాంగాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఆ దశలో మనం పయనించినప్పుడు మాత్రమే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం అని తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ మరి పద్నాలుగు రోజులుగా జరుగుతూ జరపాల్సినటువంటి కార్యక్రమాన్ని నాలుగో రోజుకు చేరినటువంటి ఈ దశలో మీ అందరికీ మరోసారి బాబాసాహెబ్ అంబేద్కర్కు, రమాబాయికి శుభ పెళ్లి శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్తో ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
ధన్యవాదాలు ముద్దమాల రాము గారు, భారతీయ భీమసేన రాష్ట్ర అధ్యక్షులు, మమ్మల్ని అమూల్యమైన సందేశాలు ఇచ్చినందుకు. ఈ నాలుగో రోజు కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ మాతృ సంస్థలైనటువంటి ప్రెస్, ఎస్ఎస్డి, బిఎస్ఐ, భీమసేన సభ్యులందరికీ ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ thank you. Jai Bhim.